Telangana లో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై హైకోర్టు బుధవారం తీర్పు వెలువరించింది. 3 నెలల్లో అనగా సెప్టెంబర్ 30 నాటికి Telangana లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు స్పష్టం చేసింది. Telangana లో గడువు ముగిసినప్పటికీ ఏడాదిన్నర కాలంగా స్థానిక సంస్థలకు ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించడం లేదంటూ Telangana హైకోర్టులో 6 పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిపై బుధవారం నాడు జస్టిస్ మాధవీదేవి బెంచ్ విచారణ జరిపి తీర్పు వెలువరించారు. సెప్టెంబర్ 30 నాటికి ఎన్నికలు నిర్వహించాలని కోర్టు ఆదేశించింది. 2024 జనవరి 31వ తేదీన సర్పంచుల పదవీ కాలం ముగిసింది. ఏడాదిన్నరగా ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించడం లేదు కనుక సకాలంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేలా ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయాలంటూ ఈ దాఖలైన పిటిషన్లపై సోమవారం హైకోర్టులో విచారణ జరిగింది. ఈ క్రమంలో బీసీ రిజర్వేషన్ల వల్ల ఎన్నికల నిర్వహణ ఆలస్యమైందని, పంచాయతీ ఎన్నికలు నిర్వహించడానికి నెల రోజులు గడువు కావాలని ప్రభుత్వం తరపున అదనపు అడ్వకేట్ జనరల్ కోర్టుకి తెలిపారు. అయితే ప్రభుత్వ నిర్ణయం తర్వాత ఎలక్షన్స్ పెట్టడానికి 3 నెలలు గడువు కావాలని రాష్ట్ర ఎన్నికల సంఘం తరపు న్యాయవాది కోర్టుకి తెలిపారు. ఇరు వాదనలు విన్న అనంతరం కోర్టు తీర్పు వెలువరించింది. ఇక బుధవారం నాడు జస్టిస్ టి మాధవి బెంచ్ ఆధ్వర్యంలో తీర్పు వెలువరించారు. సెప్టెంబర్ 30లోగా ఎన్నికలు నిర్వహించాలని తెలిపింది. దీంతో స్థానిక ఎన్నికలపై ఒక క్లారిటీ వచ్చిందన్నారు. గత ఫిబ్రవరిలోనే ఎన్నికలు నిర్వహిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చినప్పటికీ ఇంకా ఎందుకు నిర్వహించలేదని ఈ సందర్భంగా న్యాయస్థానం ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఇక తాజాగా 3 నెలల్లోగా ఎన్నికలు నిర్వహించాలని తీర్పు వెల్లడించింది. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పాలనా వ్యవహారాలు చూడటంలో స్థానిక సంస్థలదే కీలక పాత్ర. వీటిని సకాలంలో పాలక మండలి ఎన్నుకుంటే అభివృద్ధి పనులు ముందుకు కొనసాగుతాయి.